ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్. ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ అడగకుండా సర్వీస్ చేయడం కోసం వస్తానని చెప్పానండి. భగవంతుడి దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి. వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకున్నాకి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి. అన్కండిషనల్గా నేను చేయడానికి నిర్ణయించుకున్నాను సార్.
మీ ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం వైసీపీలో జాయిన్ అవుతున్నారు. దీని మీద జేఏసీ తరఫున మీ నిర్ణయం ఏంటి సార్?
సరే, కాపుల తరపున కాపు నాయకులు తీసుకున్న నిర్ణయాలకి మేము కాపు జాతి యావత్తు కూడా సిగ్గుపడుతుందండి. ఆ సిగ్గుపడేది మాకు కాదు, ఆ సిగ్గు వాళ్ళకి ఉంటుంది. ఎందుకంటే రాష్ట్ర జేఏసీ ఎప్పుడు కూడా కాపు జాతి తరపునే ఎప్పటికీ పోరాడుతుంది. పార్టీలకు అతీతంగా ఒకప్పుడు తెలుగుదేశాన్ని నెగ్గించాం, ఓడించాం. ఇప్పుడు మళ్ళా మా నాయకుడి దగ్గరికి వస్తారని అనుకుంటున్నాం తప్ప మా నాయకుడు ఇంకోళ్ళ దగ్గరికి పాదాక్రాంతం అనేది జాతి ఎక్కడ కూడా హర్షించట్లేదు. ఎందుకంటే వస్తే మా పద్మనాభం గారు, ముద్రగడ పద్మనాభం గారి దగ్గరికి ఎవరైనా రావాలి, కాపు జాతి ఆయన వెనకాల ఉంది కాబట్టి. ఆయన ఒక రిటైర్డ్ నాయకుడు అయినప్పటికీ కూడా ఇప్పటికీ మనం గౌరవించాం. కానీ నిన్న నేను ఆయన వాట్సాప్లో చూసిన తర్వాత, స్వయంగా ఆయన వాట్సాప్ పంపించిన తర్వాత చూసిన తర్వాత చాలా సిగ్గుపడుతున్నాము. మేమందరం కూడా ఆయన వెనకాల ఉంటాము. ఎప్పుడు ఆయన కాపు జాతి యొక్క గౌరవాన్ని కాపాడి ఆయన దగ్గరికి కాపు ఎవరైనా రాజకీయ నాయకులు రావాలి తప్ప ఈయన వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాదాక్రాంతం అవడానికి ఎట్టి పరిస్థితులు అంగీకరించాము. రాష్ట్ర జేఏసీ ఎప్పటికీ కూడా స్టిల్ స్టాండ్ అయి ఉంది. మా మాట మీద మేము నిలబడతాము. ఎట్టి పరిస్థితుల్లో ఏ రాజకీయ పార్టీకి కూడా మేము దాసోహం చేయడానికి సిద్ధంగా లేము. కాపు జాతికి ఉపయోగపడడానికి ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాపుల అభ్యున్నతికి ప్రస్తుతానికి ఈ నాయకుల కారణంగా మా రిజర్వేషన్ పరంపర అనేది ఒక ముగిసిన అధ్యాయం అయినప్పటికీ కూడా రాజ్యాధికారం వైపు కాపులు వెళ్తున్నారు కాబట్టి కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా రాష్ట్ర సీఎం వరకు కూడా కాపు స్థాయికి వెళ్తున్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మేము కాపు జాతి గౌరవ మర్యాద నిలబడేట్టుగానే ప్రయత్నం చేస్తాం తప్ప ఒక పార్టీ నాయకుడి దగ్గర కానీ ఒక పార్టీకి కానీ దాసోహం చేసే ప్రసక్తే లేదని తెలియజేస్తున్నాను. కాపులు
సార్, కాపు జేఏసీ తరఫున అంటే కాపు నేతగా పేరుగాంచిన పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా సపోర్ట్ ఉంటుందా సార్?
సార్, పవన్ కళ్యాణ్ గారు 9th షెడ్యూల్లో పెడతానని చెప్పారు. బహుశా షెడ్యూల్ వస్తుందేమో ఆలోచిస్తున్నాము. ఎవరైతే కాపుల గురించి చేస్తానంటారో అది ఏ పార్టీ కానివ్వండి కంపల్సరీగా చేస్తామని. ఎందుకంటే ఇది పవన్ కళ్యాణ్ వచ్చారని కాపుల పార్టీ అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు చౌదరుల పార్టీయా, లేదా రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారు రెడ్ల పార్టీయా? అనవసరంగా లేనిపోని తొట్ట తీసుకొచ్చి కాపుల మీద వేసి ఇదొక ప్రచారం తీసుకొస్తున్నారు తప్ప ఎవరి పార్టీ వాళ్ళకు ఉంటుంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు చౌదరుల పార్టీ అయ్యండి, జగన్మోహన్ రెడ్డి గారు రెడ్ల పార్టీ అయితే పవన్ కళ్యాణ్ గారి కాపుల పార్టీకి భావించుకోవచ్చు, ఇబ్బంది లేదు.